హలో అండి, welcome to JJ food world. ఈరోజు సేమియా ఉప్మా తయారీ విధానం చూద్దాం. సేమియా ఉప్మాని ఎప్పుడు చేసుకున్నా కూడా ముద్ద ముద్దగా రాకుండా పొడి పొడిగా రావాలంటే ఈ కొలతలతో అయితే చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది ఈ విధంగా చేస్తే. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని దీంట్లో 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఏదైనా ఒక గ్లాస్ కానీ కప్పు కానీ కొలతగా తీసుకొని దాని నిండుగా సేమియా వేసుకోవాలి. సేమియా వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే దీన్ని మంచి కలర్ వచ్చే వరకు మాడకుండా వేయించుకోవాలి. ఈ విధంగా సేమియా మంచి కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లో పావు టీ స్పూన్ కంటే తక్కువ ఆవాలు, అలాగే కొన్ని పల్లీలు, శనగపప్పు, మినపప్పు ఇవన్నీ కూడా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇలా పప్పులన్నీ వేసుకున్న తర్వాత వీటిని మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా పప్పులు కొంచెం రంగు మారిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసి జీలకర్రని కొంచెం వేయించుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత దీంట్లో 2 లేదా 3 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. లేదంటే మన కారానికి సరిపడా వేసుకోవచ్చు. ఇలా పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే ఒకటి మీడియం సైజు ఉల్లిగడ్డని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత వీటిని లైట్గా సాఫ్ట్గా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా ఉల్లిగడ్డ ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లో ఒకటి మీడియం సైజ్ క్యారెట్, అలాగే ఒకటి మీడియం సైజ్ క్యాప్సికమ్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఉప్మాని ప్లెయిన్గా కూడా చేసుకోవచ్చు. ఇలా వీటిని వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఈ ముక్కల్ని ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో మనం సేమియా తీసుకున్న కప్పుతోటే 2.25 కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలి. ఒక కప్పు సేమియాకి 2.25 కప్పుల నీళ్లు కరెక్ట్గా సరిపోతాయండి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మన రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి ఈ నీళ్ళని ఒక పొంగు అయితే రానివ్వాలి. ఇలా ఎసరు ఒక పొంగు వచ్చిన తర్వాత దీంట్లో మనం ముందుగానే వేయించి పెట్టుకున్న సేమియా వేసుకోవాలి. సేమియా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని హై ఫ్లేమ్లోనే ఇందులో ఉన్న ఎసరు కొంచెం ఇంకిపోయే వరకు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఎసరు అనేది మరీ పూర్తిగా ఇంకిపోకుండా చూసుకోవాలి. చూసారు కదండి, సేమియాలో ఈ విధంగా లైట్గా ఎసరు అయితే ఉండాలి. ఇలా ఉన్నప్పుడే మూత పెట్టి లో ఫ్లేమ్లోనే పూర్తిగా ఇంకిపోయే వరకు కూడా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో 1-2 సార్లు కలపాలండి, మరి ఎక్కువ సార్లు కలపొద్దు. ఎక్కువ సార్లు కలిపితే సేమియా విరిగిపోతుంది.
ఈ విధంగా సేమియా అనేది పూర్తిగా దగ్గర పడింది, చూసారు కదా. అంతేనండి, వేడివేడిగా సేమియా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఉప్మా ముద్దగా లేకుండా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుందండి. ఈ పద్ధతిలో అలాగే ఈ కొలతతో ఒకసారి అయితే చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.